వీడియో వీడియో చెప్పమ్మా.
జై ముదిరాజ్. తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ మన చిలుకూడ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఏమైనా చిలుకడ పేరు ఈరోజు ముదిరాజు కొద్దిగా అయితే అందరం కలిసి కంప్లైంట్
మా ముదిరాజ్ బిడ్డని కొట్టి కులం పేరుతో దూషించినందుకు padi kaushik reddy మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ముదిరాజుని తిట్టిండు ఒకడు, దాని గురించి కంప్లైంట్ అయింది.
padi kaushik reddy, ఎవడ్రా నువ్వు? మన ముదిరాజుల మా ముదిరాజులను తిట్టడానికి నువ్వు కేసీఆర్ బూట్లు నాకి నువ్వు అలా ఎమ్మెల్సీ అయినావు.
నీకు ఆయన కట్టిందంట కదా షాప్ దగ్గర బిల్డింగ్ ఏం రాదు కదా, పదైపోవాలి తర్వాత ఇస్తా.
మేము ముదిరాజుల ముదిరాజులకు ఉమ్ముతే ఆ ఉమ్ముకి కొట్టుకోపోతావు. నువ్వు ఎవడ్రా నువ్వు మమ్మల్ని తిట్టడానికి? నీకు దమ్ముంటే పబ్లిక్ దగ్గర రా. మా ముదిరాజులు ఇప్పుడు జిల్లా జిల్లాలో ప్రతి జిల్లాలో మేము నేను అడ్డుకుంటాము, అడ్డుకొని తిడతాము. నేను పాడెక్కించే వరకు padi kaushik reddy కాదురా, నేను పాడెక్కించే కౌశిక్ రెడ్డి నువ్వు ఎక్కిస్తాం. మేము ఎక్కియకపోతే మా ముదిరాజు మేము అందరం ఏకతాటి మీద వచ్చి మేము ప్రతి జిల్లాలో అడ్డుకుంటాం అనేది తెలుస్తుంది. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలోని టీఆర్ఎస్ నేత mlc padi kaushik reddy ఒక జర్నలిస్ట్ అయినటువంటి జిఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్ యొక్క జర్నలిస్ట్ అయినటువంటి అజయ్ ముదిరాజ్ గారిని కిడ్నాప్ చేసి తీవ్రంగా కొట్టి మరి ముదిరాజు సమాజాన్ని కించపరిచే విధంగా దుర్భాషలు ఆడుతూ ముదిరాజు కులాన్ని కించపరుస్తూ దుర్భాషలు ఆడినటువంటి padi kaushik reddy మీద ఈరోజు సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలోని చిలకలగూడ పోలీస్ స్టేషన్లో ముదిరాజ్ సంఘ ముదిరాజ్ సంఘం నుంచి యొక్క మన కేసు కూడా పెట్టడం జరిగింది. మరి యొక్క padi kaushik reddy ముదిరాజ్ కమ్యూనిటీని కించపరిచే విధంగా మాట్లాడినందుకు యొక్క టీఆర్ఎస్ అధినేత అయినటువంటి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు మీ వైఖరిని కూడా ఈ యొక్క ముదిరాజుల పట్ల మీ వైఖరిని కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే టీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సినట్టుగా మేము ముదిరాజ్ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. బిడ్డ కౌశిక్ రెడ్డి, నువ్వు ముదిరాజులతో పెట్టుకున్నట్లయితే నీకు తగిన బుద్ధి చెప్తారు. ముదిరాజులు ఎవ్వరు కూడా గాజులు వేసుకొని కూర్చోలేదు. తప్పకుండా ముదిరాజుల మీద ఎవరైతే ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తారో వారికి తగిన బుద్ధి చెప్తారు. నీకు కూడా పాడేగట్టే రోజులు మొదలైనాయి. తప్పకుండా ముదిరాజులందరూ కూడా నీకు బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా బేషరతుగా ముక్కు నేలకు రాసి ముదిరాజు యావత్ ముదిరాజ్ సమాజానికి క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆందోళనలు చేపట్టి నీకు రాజకీయంగా నీకు పాడే గట్టేదాకా ముదిరాజులు కూడా బయలుదేరుతున్నారు. బిడ్డ, కేసీఆర్ గారు, ఇకనైనా మీరు ఇలాంటి నీచమైనటువంటి వ్యక్తులను మీ పార్టీలో పెట్టుకొని ముదిరాజులను కించపరిచేయనటువంటి పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాల్సిందిగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. జై జై ముదిరాజ్,
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.